నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఓం శం శనేశ్వరాయ నమః. మీ యొక్క జాతకంలో శని భగవానుడి యొక్క ప్రభావం ఈ యొక్క రుణానుబంధానికి సంబంధించిన ప్రేరణ జరిగినట్లయితే అది శనికి సంబంధించిన రెమెడీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ఎటువంటి విధానంలో మనం బయటపడుతుందంటే, ఎవరో సంపాదించిన ఆస్తిని మీరు చక్కగా సుఖంగా అనుభవిస్తూ ఉండటం, అది కొంతకాలానికి యాక్టివేట్ అవ్వటం, తర్వాత అంటే జరుగుతూ ఉండటం, తర్వాత కాలక్రమేణా దుర్వ్యసనాలకు బానిసలవ్వటం, ఇంట్లో అగ్ని ప్రమాదం జరగటం, వాహన ప్రమాదాలు జరగటం, తర్వాత అక్కడ ఉన్న పరిస్థితులు తారుమారవటం, మానసిక అశాంతి రావటం, ఇలా మనోవేదనకు గురవటం, ఇంట్లో ఏ పని కాకపోవటం, పిల్లలు డెవలప్మెంట్ కాకపోవటం అనేది జరిగి తీరుతుంది. కాబట్టి ఇది ఎవరి వల్ల అయింది అంటే మీ యొక్క పూర్వీకుల నుండి కానీ, మీ యొక్క బంధుమిత్రుల్లో నుంచి కావచ్చు, మీ స్నేహితుల దగ్గర నుండి కావచ్చు, మీ వల్ల కూడా స్వయంకృతం కావచ్చు, స్వయంకృత అపరాధం కూడా కావచ్చు, దీంట్లో స్వార్థం కూడా కావచ్చు. కాబట్టి దీనికి తక్షణ రెమెడీ శనికి సంబంధించిన రెమెడీ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క దోషం ఇంకా పూర్వీకుల నుండి ఎలా వస్తుందంటే, కడుపుతో ఉన్నటువంటి పందిని దాన్ని చంపటం కానీ, కుక్కలను చంపటం కానీ చేయటం వల్ల, జంతువుల్ని హింసించటం వల్ల కూడా ఈ శనికి సంబంధించిన ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంటుందని చెప్పబడింది శాస్త్రంలో కూడా. తర్వాత ఈ మరి ఇటువంటి సమస్యకి పరిష్కార మార్గం నేను పైన చెప్పిన రెమెడీ చేయొచ్చు. అలాగే గవ్వల యొక్క ఇది కూడా, అంటే మీ అందరూ ఒక ఫ్యామిలీలో అందరికీ ఒక్కొక్క గవ్వని తీసుకొని వాటిని మీ ఇంట్లో ఉంచుకొని ఒకరోజు, తర్వాత అందరి దగ్గర నుండి గవ్వలను తీసుకొని వాటిని బూడిద చేసి, ఆముదంలో బూడిద చేసి, అంటే ఆముదం వేసి వెలిగించాలి, కర్పూరం వేసి ఆముదంతో మొత్తం దాన్ని భస్మం చేయాలి. చేసి ఆ బూడిదని తీసుకెళ్ళి సముద్ర తీరంలో నిమజ్జనం చేయాలి. నదీ తీరం కాకుండా సముద్రంలో నిమజ్జనం చేసి వాళ్ళు అక్కడ స్నానం చేసేసి వచ్చినా కూడా అందరిని తలుచుకుని, అలాగే మన పూర్వీకుల నుండి మీకు సంక్రమించిన ఆస్తి ఎవరైతే వారసులు, మీ యొక్క యజమాని ఎవరైతే ఉంటారో వారి కృతజ్ఞతలు చెప్పి అపరాధం మన్నించమని వేడుకుంటూ చేసినట్లయితే మీకు ఈ యొక్క దోషం అనేది తొలగిపోయి దాదాపుగా మీ ఇంట్లో నూతన వైభవం, కొత్త వైభవం, కొత్త లైఫ్ స్టైల్ అనేది ప్రారంభమవుతుందన్నమాట. ఇది పరీక్షించండి, తప్పకుండా ఫలితాలు పొందుతారు. శుభం భవతు మే సదాశివం.